Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరము జూన్ నెల 24వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము 143వ దావీదు కీర్తన 10వ చరణంలో ఇలా వ్రాయబడింది: నీవే నా దేవుడువు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాది దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడై ఉండండి. మా ప్రయాణాలలో, మా యొక్క ఉద్యోగాలలో మీరు నాకు తోడుగా ఉంటారని, మాకు అండగా నీడగా ఉంటారని నడుచున్నాం తండ్రి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటే వారికి నూతనమైన దయాకిరీటమును, నూతనమైన కాపుదలను, నూతనమైన శుభాకాంక్షలను వారికి తెలియజేయండి. ఈరోజు వివాహం చేసుకుంటున్న వారికి కానీ, వివాహం రోజున చేసుకున్న వారికి కానీ నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి వారు ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి ధన్యతనివ్వండి. ఈరోజు నూతన గృహం కట్టుకోవాలనుకున్న వారికి, నూతన గృహంలో వెళ్ళే వారికి, వారికి నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి వారికి పరిశుద్ధాత్మ కంచెను ఆ గృహము ఉంచి ఆ గృహంలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా తండ్రి వారి వారి సన్నిధిలో, వారి వారి కుటుంబాలలో కుటుంబ ప్రార్థనతో మిమ్మల్ని స్మరించడానికి, పూజించడానికి అటువంటి ధన్యతను వారికి దయచేయండి. అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు. వారి అనారోగ్యం దూరపరిచి స్వస్థపరచండి. సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. అలాగే తండ్రి వారి వారి ఉద్యోగాల నిమిత్తము అనేక చోట్లకు, అనేక ప్రాంతాలకు, దేశాలకు వలస వెళుచున్నారు. వారికి తోడై ఉండండి. వారి ప్రయాణాలలో క్షేమమైన ప్రయాణం దయచేసి వారు చేరవలసిన గమ్యస్థానం చేర్చండి. వారికి ఆరోగ్యం దయచేయండి. వారి కష్టార్జితం దీవించండి, ఫలింపచేయండి. ప్రతి ఒక్క బిడ్డని మీ యొక్క మార్గంలో, మీ యొక్క పరలోక రాజ్యం కొరకు ఎదురు చూడడానికి అటువంటి ధన్యతను మాకు దయచేస్తారని, పరలోక రాజ్యంలో మమ్మల్ని కూడా చేర్చుకుంటారని మా ప్రభుని మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.